ఇవాళ నీవు కూడా దేవునికి సహకరించే విధముగా, దేవునికి లోబడే విధములోన, దేవుని చెంతకు చేరే విధములోనే నీవు ఎలాగ బ్రతకగలుగుతావో భవిష్యత్తులో ఇదే నిర్ణయిస్తుంది. ఆమేన్. నీవు దేవుని దగ్గర ఎలాగ ఉంటున్న ఆ పరిస్థితులే నీ రేపటి భవిష్యత్తును దేవుడు నిర్ణయిస్తాడు. పనికొచ్చే పాత్రగా దేవుడు నిన్ను తయారు చేయాలంటే నీవు మొదట ఆయనకు లోబడాలి. ఆయన చెప్పినట్లుగా నీవు వినాలి. ఆయన చేసే ప్రతి కార్యానికి ఆయన చిత్తము నాలో ఉందని నీ ఇష్టాలన్నింటినీ పక్కన పెట్టి, ఆయనే నా దేవుడు, ఆయన ఏం చెప్తే నేను అది చేస్తాను, ఆయన ఏ గ్రూప్ చెప్తే ఆ గ్రూప్ తీసుకుంటాను, ఏ పొలము చేయమంటే ఆ పొలము చేస్తాను, ఏ పంట పండించమంటే ఆ పంట పండిస్తాను, ఏ ఉద్యోగం చేయమంటే ఆ ఉద్యోగం చేస్తాను, ఏ గ్రామానికి వెళ్ళమంటే ఆ గ్రామానికి వెళతాను అని నీవు ఎప్పుడైతే దేవుని ఆలోచన చెప్పి నడుస్తావో అప్పుడే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించి వాడబడే పాత్ర ఇక ఎన్నడు ఆ పాత్రను ఎవడు కూడా తొక్కలేనంతగా, ఎవడు కూడా పాత్రను పగలగొట్టలేనంత ఒక ఎత్తైన, ఒక అమూల్యమైన, ఒక ప్రాముఖ్యమైన స్థలములో నిలబెట్టి దేవుడు మాత్రమే మహిమ పొందినట్లుగా ఆ పాత్ర నిన్నుగా నిలబెట్టుకుని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.